ఈరోజు దేవనకొండ మండలం ఎంఆర్ ఆఫీస్ ముందు ఈరోజు డీలర్ల అసోసియేషన్ తరఫున మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డీలర్లు ప్రభుత్వానికి అటు ప్రజలకు వారధిగా డీలర్లు ఈరోజు కరోనా మహమ్మారిని ఎదుర్కొని ఎన్నో విడతలు, అంటే 7 విడతలు సైతం కూడా కరోనా ధైర్యంతో అందరు రేషన్ వేయడం జరిగింది. కానీ రేషన్ వేసిన తర్వాత కమిషన్ మాత్రం ప్రభుత్వం జాప్యం చేస్తుంది. కమిషన్ ఇస్తే కుటుంబాలు సైతం తర్వాత వాడుగులు కానీ హమాలీల ఛార్జీలు కానీ ప్రతి ఒక్కటి భరాయించడానికి ప్రభుత్వం చాలా ముందు చూపాలి. ఇదే విధంగా ప్రభుత్వం వెనకడుగు వేయడం వల్ల డీలర్లు చాలా మంది, అదేవిధంగా మండలంలో 2 డీలర్లు కరోనా మహమ్మారిలో చనిపోయారు. మొత్తం రాష్ట్రం వైడ్గా 4 డీలర్లు కరోనా మహమ్మారిలో చనిపోయి ప్రజెంట్ ఐసోలేషన్లో 8 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఆరోగ్య భద్రత మరియు 4వ తరగతి ఉద్యోగస్తులుగా పరిగణించాలని ఈరోజు ఎంఆర్ఓ మేడం గారికి వినతిపత్రం జరిగింది.
ఈరోజు మేము మా డీలర్స్ అసోసియేషన్ తరఫున మెమోరాండం సమర్పించడమైనది. మాకు కరోనా మహమ్మారి నుంచి శానిటైజర్లు, మాస్కులు, N95 ఇచ్చి మా ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుతున్నాము. అలాగే మాకు 2 విడతలు కమిషన్ ఇచ్చినారు, కానీ ఇంకా 5 విడతలు కమిషన్ ఇవ్వాలి. మా డీలర్లకి 4వ తరగతి ఉద్యోగాల కింద చట్టభద్రత కల్పించాలి.
కరోనా
అలాగే కరోనా మహమ్మారి నుంచి మా కుటుంబాలని కాపాడవలసిందిగా కోరుతున్నాము. బీమా సౌకర్యం కూడా కల్పించాలని కోరుతున్నాము. 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ చేయాలి ఎవరైనా డీలర్ చనిపోతే. రీసెంట్గా 2 డీలర్స్ ఈ వారంలోనే మా మండలంలో చనిపోయినారు ఈ కరోనా మహమ్మారి వల్ల. వాళ్ళ కుటుంబాలకు భద్రత ఏది? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా రాష్ట్ర డీలర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు మెమోరాండం సమర్పించడం జరిగినది.
పిలుపు మేరకు మా దేవనకొండ మండలం డీలర్లు అందరం కలిసి తహసీల్దార్ గారి కార్యాలయంలో మా యొక్క డీలర్ల యొక్క సాధక బాధకాలు మరియు ఈ మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, కరోనా మహమ్మారి వల్ల ఇంత కరోనా మన రాష్ట్రంలో విస్తృతంగా ఉన్నా కానీ డీలర్లు ధైర్యంగా ముందుండి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇప్పటిదాకా 7 విడతలు పంపిణీ చేయడం జరిగింది. మరి అలాగే ఈ పంపిణీలో డీలర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ మరి ప్రభుత్వం అన్ని వర్గాలని అన్ని రకాలుగా గమనిస్తుంది. మరి ఇంతగా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో డీలర్లు ధైర్యంగా పంపిణీ చేస్తున్నారు. కానీ మరి వారికి కూడా కుటుంబాలు ఉంటాయి, వారికి కూడా మరి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయని మరి ప్రభుత్వం వారు ఎందుకు గమనించడం లేదో అర్థం కావడం లేదు. మరి అందరికీ మరి ఉద్యోగస్తులకైతేనేమి ఇంకెవరికైనా జీతాలు చెల్లించే ప్రభుత్వము మరి ఇంత 7 విడతలుగా డీలర్లకు కమిషన్ వేయకుంటే వాళ్ళ కుటుంబాలు ఎలా నడుస్తాయి? వాళ్ళు మరి హమాలీ ఖర్చులు అయితేనేమి, రూమ్ రెంట్లు అయితేనేమి, కరెంటు బిల్లులు అయితే ఇవి ఎలా నడుపుకుంటారు వీళ్ళు అని ఆలోచించాలని కోరుతున్నాము. మరియు ఈ కరోనా మహమ్మారి వల్ల రాష్ట్రంలోన ఉధృతంగా ఉన్నందువల్ల దాదాపు ఇక్కడ ఈ మండలంలో ఒక ఇద్దరు డీలర్లు చనిపోవడం జరిగింది. కాబట్టి రోజు గతంలో లాక్డౌన్ ఉన్నప్పుడు తక్కువగా ఉండేది, ఇప్పుడు ఇంకా పెరిగిపోయింది. కానీ ఈ పెరిగిన టైంలోనే భద్రత అనేది తక్కువైపోతుంది. కాబట్టి ఇప్పుడు విస్తృతంగా కరోనా మహమ్మారి పెరిగినందువల్ల.